అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎంపికైన తర్వాత అక్కడ ఉన్నటువంటి భారతీయుల్లో అండ్ ఇక్కడ ఉన్నటువంటి భారతీయుల్లో కూడా ఒక రకమైన ఆందోళన అనేది స్టార్ట్ అయింది. అక్రమ వలసదారులను అమెరికా నుంచి పంపించేయడమే కాకుండా తాను విపరీతమైనటువంటి టారిఫ్లు విధించుకుంటూ భారతదేశం మీద గణనీయమైన ప్రభావం చూపించే నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు రెండు రోజుల అమెరికా పర్యటనకు వెళ్తే భారతదేశానికి ఉపశమనం కలిగే విధంగా ఏదైనా కనుక నిర్ణయాలు తీసుకోబడతాయేమో అని చెప్పి భారతీయులందరూ ఎదురు చూసిన మాట వాస్తవం. అండ్ ఎటు మన మీడియా పెద్దగా అంటే జెన్యున్గా ఏదో మొత్తం మాటలు మాటల వరకే అంత మాటలు గొప్పగా ఉండేటట్లే ప్రచారం చేసుకుంటూ ఉంటారు, ఏదో తాత్కాలికంగా మసిపూసి మారేడుకాయ చేస్తారు. ఎందుకంటే మొత్తం మీడియా పాలకుల చేతుల్లోనే ఉంది కాబట్టి ఈ రెండు రోజులు అంతర్జాతీయ మీడియా ఏం రాసుకుంటూ వచ్చింది అని చాలా పత్రికలను డిజిటల్ ప్లాట్ఫామ్ మీద తిరగేశాం, ఏవైనా భారత్కు ప్రయోజనకరంగా ఉండే విధంగా నిర్ణయాలు ఏవైనా తీసుకోబడతాయా అని. కానీ రెండు రోజుల ప్రధాని పర్యటన ముగిసిన తర్వాత ఒకటే అనిపించింది, మన ప్రధాని గారు అమెరికాకు వెళ్ళారా లేకుంటే అమెరికా అధ్యక్షుడు మన ప్రధాని గారిని పిలిపించారా? రెండింటికి తేడా ఉంది. పిలిపించారా అని. కారణం ఏంటి? ఉపశమనం దక్కే విధంగా భారత్కి ఫేవర్గా ఉండే విధంగా ఒక్క నిర్ణయము జరగలేదు. పైపెచ్చు నిన్న ప్రధాని గారు బయలుదేరి వచ్చారు అమెరికా నుంచి, రిటర్న్ అయ్యారు. ఈరోజు భారతీయులతో కూడిన మరో విమానం అమృత్సర్లో ల్యాండ్ అవ్వబోతుంది. రేపు ఇంకో విమానం మళ్ళీ ఆమె భారత్కు వచ్చేస్తుంది. నిన్నే ప్రధాని గారు వచ్చారు, ఆయన వచ్చే నెక్స్ట్ డేనే ఇంకా ఆ నెక్స్ట్ డే ఈరోజు రేపు వరుసగా రెండు విమానాలు భారత్కు రాబోతూ ఉన్నాయి. నిర్ద్వందంగా పంపించేస్తున్నారు. ఒక ఈ విషయంలోనే కాదు, మన గౌరవ ప్రధాని గారు అమెరికా అధ్యక్షులు ఏర్పాటు చేసిన సంయుక్త మీడియా సమావేశంలో కూడా అక్కడ మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్న, భారతదేశం మీద టారిఫ్ల విషయంలో మీ నిర్ణయం ఏంటి అని అంటే అందులో రెండో మాటకే తావు కూడా లేదు. ఖచ్చితంగా హై టారిఫ్లే, అంటే మేము వసూలు చేస్తాం, మా దగ్గర నుంచి ఎంత వసూలు చేస్తున్నాం వాళ్ళ దగ్గర నుంచి అంతే వసూలు చేస్తాము అని టారిఫ్ల విషయంలో రెండో మాటకు తావు లేదు అని చెప్పి కుండ బద్దలు కొట్టేశారు. అన్నీ అమెరికాకు ఫేవర్గా ఉన్న నిర్ణయాలేగా జరిగాయి. రష్యాన్ని నియంత్రించాలి, రష్యాను దెబ్బ కొట్టాలి అని, రష్యా నుంచి భారత్ వీళ్ళెంతవరకు తక్కువ చమురు తీసుకోవాలనే ఉద్దేశంతో అమెరికా ఒక ఒప్పందం కుదుర్చుకుంది. దాన్ని ఇంకా చూడాలి ప్రయోజనాలు ఎట్లుంటాయో.
ట్రంప్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారుగా, భారత్కు అమెరికానే ప్రధాన చమురు గ్యాస్ సరఫరాదారుగా ఉండబోతుంది ఈ ఒప్పందం తర్వాత అని. అంటే వాళ్ళ దగ్గర ఉన్నది వేరే దేశాల నుంచి లాక్కొచ్చుకుంటారు, స్టోర్ చేసి పెట్టుకుంటారు, అది ఇంకా మళ్ళీ ఇట్లా వేరే దేశాలకు అమ్ముకుంటూ పోతూ ఉంటారు. వాళ్ళు అమెరికా నుంచి చమురు గ్యాస్ మీద భారత్ ఆధారపడే పరిస్థితి వస్తే పూర్తిగా ఇంకా ఇంకా జుట్టు కాదు, ఇంక మొత్తం వాళ్ళ చేతులు ఇరుక్కున్నట్లే పరిస్థితులు ఎట్లుంటాయి అందరికీ తెలుసుగా. ఆ ఒప్పందం కుదిరిందంటున్నారు, ట్రంపే అమెరికా అధ్యక్షుడే ప్రకటించారు. ఇంకేంటి, భారత్ అమెరికాకు సైనిక రిలేటెడ్ చాలా పరికరాలు ఆయుధాలు అమ్ముతారట. వాళ్ళ పని అదే. రెండు దేశాలు యుద్ధం చేసాయనుకో, రెండు దేశాలకు ఆయుధాలు అమ్ముతారు. వీళ్ళంత ఎక్కువ రోజులు ఆ యుద్ధం కొనసాగాలని చెప్పి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆయుధాలు అమ్మడము, చమురు, గ్యాసు, ఇటువంటి నిర్ణయాలే. అండ్ ఎలన్ మస్క్కి సంబంధించి కంపెనీలు వాళ్ళ పెట్టుబడులు భారత్లో మరింత సేఫ్గా ల్యాండ్ అవ్వడం కోసం ఇటువంటివి. టారిఫ్ల విషయంలో ఇక్కడ కుదిరినటువంటి అంటే ఇక్కడ భారతీయులకు వచ్చిన ఉపశమనం లేదు, భారతీయులను తరలించి వేసే విషయంలో అందులో ఉపశమనం లేదు. ఇంకేం జరిగినాయి నిర్ణయాలు? అండ్ ఇక్కడ ఆ విమానం మళ్ళీ అమృత్సర్లో ల్యాండ్ అవుతూ ఉంటే ఇక్కడ అది రాజకీయ విమర్శలకు దారితీస్తుంది. కారణం, ఆ అమెరికా పంపించేస్తున్న వలసదారుల్లో ఎక్కువ మంది గుజరాత్, హర్యానాకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. పంజాబ్ ముఖ్యమంత్రి కూడా డైరెక్ట్ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ విమానానికి అమృత్సర్ పంజాబ్ ఎందుకు ల్యాండ్ అవుతుంది, ఎందుకు ఈ పాయింట్ని ఎంచుకున్నారు? గుజరాత్, హర్యానా వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఆ రాష్ట్రాలకు పంపించవచ్చు కదా, అవి బీజేపీ పాలిత రాష్ట్రాలు కాబట్టి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మా రాష్ట్రంలో ల్యాండ్ చేస్తున్నారని పంజాబ్ ఆర్థిక శాఖ మంత్రి, పంజాబ్ ముఖ్యమంత్రి కూడా డైరెక్ట్ విమర్శలకు దిగారు. దీన్ని రాజకీయ కోణంలో చూడకండి అని బీజేపీ చెబుతోంది. మరి కారణం ఏంటి అమృత్సర్లో దించడానికి అన్న ప్రశ్నకి సమాధానం కూడా కావాలి. గుజరాత్, హర్యానాకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటే మరి అక్కడే ల్యాండ్ చేయొచ్చు కదా, పంజాబ్ అమృత్సర్లో దించి అక్కడి నుంచి రోడ్డు మార్గాన్ని ఎందుకు పంపిస్తున్నారు అన్నది అక్కడి పాలకుల ప్రశ్న. పంజాబ్కి చెడ్డ పేరు తీసుకురావాలని నీ పని చేస్తున్నాను అనేది వాళ్ళ ప్రశ్న. వెరసి మొత్తం మీద అయితే అమెరికా నుంచి ఎలాంటి ఉపశమన చర్యలు దక్కకపోలే దక్కలేదు భారత్కి. బట్ అమెరికా ప్రయోజనాల కోసమే జరిగిన ఒప్పందాలన్న ఇవన్నీ కాదు కూడదన్న కూడా ప్రశంసలు మాత్రం వస్తాయి. మోడీ గ్రేట్, ఇండియా గ్రేట్, ఇవన్నీ ఏదో అట్లా చెవులకింపుగా ఉండేటట్లు ఆ మాటలు. చూద్దాం ఎలా ఉండబోతున్నాయో పరిస్థితులు.